మహిళలు ఎట్లా గౌరవించాలో నాకు తెలుసు. మూడు నెలలు పట్టింది మా తల్లి రికవర్ అయ్యేదానికి. You please don't lecture me on respecting women. నేను కళ్యాణి గారు అన్నాను, అంటే రికార్డులు చేయండి. మేడం గారు అన్నా, ఏకవచ్చంతో ఏనాడు నేను మాట్లాడలేదు. మీ తల్లిని అవమానిస్తే మీరు రిటర్న్ మారుతారా? మీ భార్యను అవమానిస్తే మీరు రిటర్న్ మారుతారా? మీరు మాకు లెక్చర్లు ఇస్తారా? ఏం మారుతున్నారో తెలుసా మీకు? ఒక తల్లిని అవమానిస్తే ఎంత బాధపడుతుందో మీకు తెలుసా? నేను చూశాను మూడు నెలలు, వంద రోజుల బాధ వేదన నేను చూశాను. మీరు చూసారా? ఒక మహిళ అవమానిస్తే, శాసన సభ సాక్షి అవమానిస్తే ఎంత కుమిలిపోయిందో నేను చూశాను. మీరున్నారా? మాట్లాడచ్చు మీ తల్లి గురించి, మీరు మారమంటారా? ఈరోజు ఇదే మీకు నేర్పించింది మీ ఇంట్లో. ఈ రోజు కూడా మీ కార్యకర్తలు ఏం చేస్తున్నారండి? మా మహిళలు వ్యతిరేక పోస్టులు పెడతారా? మా మహిళలకి ఇచ్చి వచ్చే విధంగా పోస్టులు పెడతారా? పొరపాటున మా ఒక్క కార్యకర్త భారతీరెడ్డి గారి వ్యతిరేకంగా పోస్ట్ పెడితే జైలుకు పంపించిన ఘనత తెలుగుదేశం పార్టీది.